మా నాయనగారికి మా భార్య కాలుకు అయిన గాయాన్ని, ఆ గాయానికి మందు పెట్టి కట్టు కట్టుచున్నది. ఎంత గొప్ప అదృష్టవంతుడో మా నాయనగారు. ఎందుకంటే ఈ కాలంలో ముసలి వాళ్ళను చూసే కుటుంబ సభ్యులు చాలా తక్కువ మంది ఉన్నారు. అందుకే ఈ ఇంటి కోడలు అయిన మా భార్య అంటే నాకెంతో ఇష్టం. మా నాన్నగారు కాలు బాగలేక హాస్పిటల్ నందు చూపించుకొని వచ్చినారు. ఇంటి పని ఎంత ఉన్నా ఆ ఇంటి పనిని చేస్తూ మా నాయనగారికి సేవ చేస్తూ, ఆరోగ్యరీత్యా ఆయనకు బాగలేనందువలన ఆయనకు సేవలు చేస్తూ, సమయానికి ట్యాబ్లెట్లు, సమయానికి కాలుకు తగిలిన గాయానికి కట్టు కట్టే విధానము నాకెంతో నచ్చింది. ఒకవైపు వంట చేస్తూ ఉంది, ఒకవైపు తన సమస్యలు, తన ఆలోచనలు, ఎన్నో కష్టసుఖాలను అనుభవిస్తూ మామగారైన ముసలాయనకు సేవలు చేయడం అంటే ఎంతో కష్టతరమైన పని. అవును, అనారోగ్యంగా ఉన్న ఒక పేషెంట్ను చూడాలంటే సపరేట్గా ఒక మనిషి ఉండాలి. ఆ మనిషికి ఏ ఒక్క పని ఉండకూడదు. కానీ ఈమె ఇంటి పని చేసుకుంటూ, వంట పని చేసుకుంటూ, తన కుటుంబ సమస్యలను ఆలోచించుకుంటూ, ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఆలోచనలు ఉన్నా, ఇంటి పని ఎంత ఉన్నా అవి సక్రమంగా చేసుకుంటూ, ఒకవైపు కుక్కలు ఉన్నాయి, 3 కుక్కలకు ఆహారం వండి పెట్టాలి, వాటి బాగోగులను చూసుకోవాలి. ఇలా ఇంటి సమస్యలు ఎన్ని ఉన్నా కానీ అవన్నీ బాగా చేసుకుంటూ, వాటి పనిని సక్రమంగా నిర్వర్తించుకుంటూ ఇలా మా నాయనగారికి సేవలు చేయడం అంటే ఎంతో ఓపిక ఉండాలి కదా. అదిగో ఆయనకు తినడానికి ఆయన ఉన్న చోటికి వెళ్ళి అరటిపండు అందించగలిగినాము. ఇది చిన్న పనే కావచ్చండి, కానీ ఆ చిన్న పని ఆయనే చేసుకోవచ్చు కదా, వచ్చి తీసుకొని తినచ్చు కదా అంటాం చాలామంది. కాదు కాదు, ముసలి వాళ్ళకు కావాల్సింది అతి చిన్న పని చేసే సహాయకులే. వాళ్ళు ఉండరు. 100 మందిలో ఒక్కరు ఉంటారేమో ముసలి వాళ్లకు సహాయం చేసే వ్యక్తులు.
పిల్లలను ఎలా చూస్తామో అలాగే పెద్దలను కూడా, ముసలి వాళ్ళను అలాగే చూడాలి. పిల్లలు ముసలివాళ్ళు ఒకే ఆలోచనలతో ఉంటారు. సరైన తిండి దొరకనప్పుడు, సరైన వాళ్ళు కోరిన కోరిక తీరనప్పుడు వెంటనే పిల్లలైనా ముసలివాళ్ళైనా కోపంతో అరుస్తావారు, తిట్టడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మా నాయన అలాంటి వాడు కాదనుకోండి, చాలా ఓపికైన వాడు. మరి అటువంటి సందర్భంలో ముసలి వాళ్ళకు సేవ చేయాలంటే చాలామంది అసహించుకొని బాధపడతారు. నా పని నాకు ఇంటి పనే ఎక్కువైపోయింది, నా ఇంటి ఆలోచనలు నాకు చాలా ఉన్నాయి, నేను నీకు సేవలు చేయాలంటే నాకు కుదరదు అంటారు. అదే విషయాన్ని ఎదురుగా కూడా చెప్పే వాళ్ళని చూసామండి మనం. ఓకే, అదే రకంగా ఈమె చూడండి. తర్వాత వచ్చి చూడండి, మరీ వంట పని చేసుకోవడానికి వెళ్తున్నది. ఆమె కట్టు కడుతూ కడుతూ అక్కడే వదిలిపెట్టేసి, అయ్యో పొయ్యి దగ్గర పాలు పొంగిపోయినాయని లోపలికి వెళ్ళింది. ఆ పాలను చూసుకొని వచ్చి అయ్యో కుక్కలు బయట అరుస్తున్నాయని వెళ్ళింది. తర్వాత వచ్చి అరటిపండు ఇచ్చింది. ఆ తర్వాత వచ్చి అప్పుడెప్పుడో కట్టు కట్టినటువంటి ఒక 20 నిమిషాల ముందు కట్టినటువంటి కట్టు మర్చిపోయినానే అని ఆ కట్టు, ఆ మందులు, ఆ ట్యాబ్లెట్లు ఎత్తిపెట్టింది. ఎంత ఓపిక ఉండాలి కదా. అందుకే మా భార్య అంటే నాకు ఇష్టం. ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి కోడళ్ళు ఉండాలని, ఆ కోడళ్ళు ముసలి వాళ్లకు సహాయం చేయాలని, సరైన సమయానికి ఆహారాన్ని అందివ్వాలని, సరైన సమయానికి మందులు ఇవ్వాలని, వాళ్ళ ఆరోగ్యం పైన ఒక దృష్టి పెట్టుకోవాలని ఈ వీడియో మీ అందరికీ దృశ్య రూపంలో చూపిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ ఇంట్లో కూడా ముసలి వాళ్ళు బాధపడకూడదంటే మనము కొంచెము ఓపిక తెచ్చుకొని మన పనులు మనము చేసుకుంటూ, మన ఆలోచనలు మనం ఆలోచించుకుంటూ తర్వాత చూద్దాములే అనుకొని పెద్దలకు లేటు చేయొద్దండి. మొదటిగా వాళ్ళ బాగోగులు చూసిన తర్వాతే మన ఇంటి ఆలోచనలు, మన కుటుంబ సభ్యుల సమస్యలు తర్వాత ఆలోచించుకోవాలి. అందుకే మేము ఈ విధంగా పాటిస్తున్నాం. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఓపిక తెచ్చుకొని పిల్లలకి ఎలా సేవలు చేస్తామో ముసలి వాళ్ళకు కూడా అలాగే సాయం చేయాలని కోరుచున్నాను. నీ